Praise Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రియా దైవ జనాంగమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయం ఇచ్చినందుకు దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. రండి ప్రియా దైవ జనమా, ఈ దినము కొరకు నిన్న చదువుకున్న వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. ఎందుకంటే నిన్న చదివిన వాక్యము పూర్తిగా మనము సబ్జెక్ట్ చెప్పుకోలేదు కాబట్టి మరి ఈరోజు కూడా దాన్ని కంటిన్యూషన్ చేస్తానని చెప్పాను. అదే ప్రకారం ముందుకెళ్దాం. 45వ కీర్తన 10వ చరణం. కీర్తనకారుడు రాస్తూ కోరాహు కుమారుల కీర్తన 45వ కీర్తన 10వ చరణం. కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి మహిమ పొందమని Yesukreesthu ఉన్నతమైన శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, నిన్నటి దినాన ఈ వాక్యాన్ని చదువుకున్నాము. చదువుకొని కొన్ని విషయాలు ధ్యానం చేశాము. దేవుడు మన పట్ల ఒక ప్రణాళిక కలిగి, ఒక ఉద్దేశం కలిగి మనల్ని ఏర్పరచుకున్నారు. ఏర్పరచుకున్న తర్వాత మనము ఆయన మాట వినాలి, ఆయనకు విధేయత చూపించాలి, ఆయనకు లోబడాలి. ఆయన చెప్పినట్లు చేస్తే మనము ఆయనకు ప్రీతికరంగా ఉంటాము. మనము ఆయన ఏ స్థితిలో మనములు ఉంచాలని ఆశపడి ఆలోచించారో ఆ స్థితిలో మనం ఉంటాము అని కొన్ని మాటలు ధ్యానం చేశాము. ఇక్కడ మరొకసారి ఈ మాటను చదువుకున్నాము. ఈ మాటలో ఉన్న సారాంశాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకొని ముందుకెళ్దాం. కుమారి ఆలకించుము, ఆలకించటమే కాదు ఆలోచించి, ఆలోచించటానికి చెవియొగ్గుము. ఈ మూడు విషయాలు చెబుతూ నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. ఈ లోక స్వజనాన్ని, ఈ లోక జనాన్ని, ఈ లోక సంబంధమైన తండ్రి ఇంటిని మరవాలి. అదేంటండి, మరిస్తే ఎలా కుదురుద్ది అంటే, ఈ లోకమంతా ఒక నటనా స్థలము. పరలోక సంబంధమైన తండ్రి ఉన్నాడు. పరలోకంలో ఒక రాజ్యం ఉంది. పరలోకంలో ఒక జనమున్నారు. ఆ జనమును స్వతంత్రించుకోవటానికి దేవుడు భూలోకం మీద ఒక కుటుంబాన్ని, ఒక తండ్రిని, ఒక ఇంటిని, ఒక జనాన్ని భూలోకం మీద పరలోక జనానికి, పరలోక సంబంధమైనటువంటి పరిస్థితులకు సాదృశ్యముగా, ప్రతిబింబముగా భూమి మీద ఈ కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలే సమస్తము, ఈ కుటుంబాలే సర్వమనుకొని చాలామంది ఆయన చెప్పిన మాట వినకుండా, ఆయన చెప్పిన మాట ఆలకించకుండా, ఆయన చెప్పింది చేయకుండా, ఆయన నడవమన్న చోటకు నడవకుండా తప్పించుకొని ఈ లోకంలో పనులున్నాయని, ఈ లోకంలో పరిస్థితులు ఉన్నాయని చాలామంది ఆయన మాటకు లోబడకుండా వెళ్ళిపోతున్నారు. నిన్నటి దినాన కొన్ని విషయాలు ధ్యానం చేశాం. అబ్రహాము దేవుని మాట విని ఆ దేశాన్ని విడిచాడు, సొంత జనాన్ని విడిచాడు, కుటుంబాన్ని విడిచాడు, తండ్రి ఇంటిని విడిచాడు. దేవుడు వెళ్ళమన్న చోటుకు వెళ్ళిపోయాడు. దేవుడు వెళ్ళమన్న చోటుకు వెళ్ళిపోయి ఆయన నిరీక్షణ కలిగి ఉన్నాడు అని మనము నిన్నటి దినాన కొన్ని విషయాలు ధ్యానం చేశాము. దైవజనాంగమా, మనము చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే మరి ఎక్కడికి వెళ్ళాడు అబ్రహాము అని మనము గమనిస్తే మనము చూడాలి. 11వ అధ్యాయము హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము చూస్తే అక్కడ మరి 8వ వచనంలో కనపడుద్ది. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి, అబ్రహాము పిలువబడినప్పుడు, దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు ఆ పిలుపుకు లోబడ్డాడు. ఆ పిలుపుకు లోబడ్డాడు. మొట్టమొదటిగా అబ్రహాంకున్నటువంటి ఆ విధేయత కలిగిన మనసు ఈరోజు భూమి మీద Yesukreesthu రక్తంలో కడగబడి నా దేవుడు యేసు ప్రభు అని చెప్పుకుంటున్న వారందరికీ ఆ అబ్రహాముకున్నటువంటి విధేయత కావాలి అని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి ఏమన్నాడంట? ఆ పిలుపుకు లోబడ్డాడు అబ్రహాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తర్వాత మనం చూస్తే తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశానికి అబ్రహాము లోబడిన వెంటనే బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత అక్కడ మరొక మాట కనిపిస్తుంది. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. మరొక మాట ఏంటంటే, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, అక్కడ ఏముంటుందో తెలియదు, ఏమి చేయాలో తెలియదు, బయలుదేరాడు. అంటే దేవుడు చెప్పాడు, చెప్పిన వ్యక్తి నమ్మకమైన వ్యక్తి, ఆయన మాట వినాలి, ఆయన మాటకు వ్యతిరేకంగా ప్రయాణం చేయకూడదు, ఆయన మాటకు విధేయత చూపించాలి అని అబ్రహాము నమ్మాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అక్కడ ఏమని రాయబడిందంటే, అతను ఎక్కడికి వెళ్ళాలో ఎరుగక, అతడు ఎరుగక బయలు వెళ్ళెను అని రాయబడింది. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, అయినా ఎరుగకనే బయలు వెళ్ళాడు. అయితే ఇంకా కింద చూస్తే, విశ్వాసం బట్టి అతడు తనతో వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారు గుడారంలో నివసించు అన్యుల దేశములో ఉన్నట్లుగా వాగ్దాత దేశములో పరవాసులైరి. ఎలయనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూసి దేవునికి లోబడి ముందుకెళ్తున్నట్లు మనకు లేఖనము సాక్ష్యం ఇస్తుంది. అందులో కింద 15వ వచనంలో, వారు ఏ దేశము నుండి వచ్చారో ఆ దేశమును జ్ఞాపకము చేసుకున్న ఎడల మరలా ఎలుటకు వారికి వీలు కలిగి ఉండెను. అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును, అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడునని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గు పడడు, వారి గురించి సిగ్గుపడడు. ఎలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు. ఎవరినైతే పిలుచుకున్నాడో, ఎవరైతే ఆయన మాట విన్నారో, ఎవరైతే ఆయనకు లోబడ్డారో వారి గురించి దేవుడు సిగ్గుపడకుండా నమ్మకంగా వీళ్ళు ప్రయాణం చేస్తున్నట్లు లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. యేసయ్యకు మహిమ కలుగునుగాక. అందుకే మత్తయి శుభవార్తలో ఒక మాట, యేసుక్రీస్తును నమ్మిన బిడ్డలు చేయవలసిన పని ఏమిటయ్యా అని మనం గమనిస్తే, యేసు ప్రభు పిల్లలు చేయవలసిన పని ఏమిటయ్యా అని మనం గమనిస్తే, ఈ లోక సంబంధమైన తల్లినైనను తండ్రినైనను ఆటంకపడితే ఇడిచిపెట్టాలి అని లేఖనము సాక్ష్యమిస్తుంది.
మత్తయి సువార్తలో సాక్షాత్తు యేసుప్రభు చెబుతున్నటువంటి మాట దైవజనాంగమా, 10వ అధ్యాయము 37, 38 వచనము. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించిన వాడు నాకు పాత్రుడు కాడు. తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించిన వాడు నాకు పాత్రుడు కాడు. అంటే దేవునికి లోబడేటప్పుడు, దేవుని మాట వినేటప్పుడు, దేవునికి విధేయత చూపించాము అనుకున్న ప్రతి ఒక్కరూ ఈ లోకంలో కొన్ని సందర్భాలలో కొన్ని ఆటంకాలు వస్తాయి. ఆ ఆటంకాలను లక్ష్య పెట్టక పిలిచిన పిలుపుకు లోబడి, పిలిచిన వాడిని గుర్తుపట్టి, పిలిచిన వాని వైపు చూస్తూ, పిలిచిన వాడి మీద నిరీక్షణ ఉంచి బయలుదేరి వెళితేనే తన సిలువనెత్తుకొని ఆయనను వెంబడించినట్లు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతేగాని ఈ లోకాన్ని ప్రేమించి, ఈ బంధువులు ప్రేమించి, దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమిస్తారో దాన్ని నీ దగ్గర నుంచి తీసివేస్తాను అని ఆయన చెప్పాడు. దైవజనాంగమా, దయచేసి ఈ విషయాలు ఎంత మాత్రము మర్చిపోక దేవుని యొక్క మాటలను మనము చాలా జాగ్రత్తగా మరి పరిగణలోకి తీసుకొని ఆయన మాట చొప్పున ప్రయాణం చేయవలసినటువంటి బాధ్యత ఉంది. అందుకే సామెతల గ్రంథము 23 అధ్యాయము 26 వచనంలో అక్కడ చెబుతున్నటువంటి మాట ఏమిటి అంటే, తన కుమారునికి తన తల్లి ఇస్తున్నటువంటి ఒక చక్కటి పిలుపు ఏంటో చూడండి. 26 వచనము, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము, నా మార్గములను నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము. చూడండి, ఇక్కడ పరిశుద్ధ లేఖనము తెలియచేస్తుంది, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము. ఎవరు ఈ మాట చెబుతుంది అంటే ఇక్కడ దేవుని సంఘము, నా కుమారుడా లేదంటే పరిశుద్ధాత్మ దేవుడు, నా హృదయము నీ హృదయము నాకిమ్ము, నీ కన్నులు నా మార్గములకు, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండును, నా మార్గములోను నా త్రోవల్లో నడువు కుమారుడా అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. కనుక ప్రియా దైవజనమా, ఈ విషయాన్ని మనం గమనించాలి. పైన 25 వచనం కూడా చదువుకుంటే, నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచుము. నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము. ఏమండి, వేష లోతైన గొయ్యి, పరస్త్రీ వెరుకైన గుంట, పరస్త్రీ వెరుకైన గుంట. అంటే ఈ వేష అనేది చాలామంది ఏమనుకుంటారు అంటే శారీరక సంబంధమైనటువంటి వ్యభిచారము వేష అనుకుంటారు. అంటే శారీరక సంబంధమైన వేష వ్యభిచారే అనుకున్నా పర్వాలేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి భాషలోకి వస్తే ఈ లోకము వేష. ఈ లోకము వేష ఎలాగ అంటే యెజెబెలు ఆత్మతో నిండబడినటువంటి ఈ లోకము, లోక సంబంధము, లోక సంబంధమైన క్రియలు, అది వేషతో సమానము. ఈ వేషతో ప్రయాణము చేయకుండా నువ్వు ప్రయాణం చేయవలసింది ఎక్కడికి అంటే దేవుని మాట విని దేవుని మార్గములో నడుస్తూ దేవుని మార్గము ఇంపైన కన్నులుగా నీకు కనబడుతూ ఆ పరలోక పట్టణము అబ్రహాము ఎలాగైతే ఆశపడుతూ వచ్చారో ఆ పరలోక పట్టణం కొరకు నేను తీసుకెళ్తానని లేఖనము సాక్ష్యమిస్తూ వచ్చినటువంటి మాట దైవజనాంగమ. కాబట్టి కీర్తనలోకి వెళ్తే మూలవాక్యంలో అక్కడ రాయబడినటువంటి మాటను మనము చదువుకున్నాం కదా. కుమారి ఆలకించుము, ఆలోచించుము, చెవి యొగ్గుము. ఇక్కడ చక్కటి మాట. ముందేం చేయాలి? ఆలకించాలి, ఆలోచించాలి, ఏమండి, చెవి యొగ్గాలి. దేవుని మాటలు భయభక్తులతో వినాలి. కుమారి ఆలకించుము, ఆలోచించి చెవి యొగ్గుము. నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరిచి నీకు స్వాస్థ్యమిచ్చే జనమున్నారు, నిన్ను యుగయుగాలు కాపాడే తండ్రి ఉన్నాడు, నీకు పరిపాలన బాధ్యతలు ఇచ్చే పరిపాలకుడున్నాడు. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu. ఆయనే విశ్వసృష్టికర్త. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇత్తబడిన వాక్యం ఫలింపచేసి నీ పిల్లలను దీవించి దిన దీవెన దినరక్షణ దయచేసి ప్రభువా, దిన కాపుదలంతా భద్రపరిచి ప్రభువా, వారి రాకపోకల్లోనూ ప్రయాణంలోనూ అన్నిటిలో మీ తోడు నీడ మీ ఆలోచన ఇచ్చి నడిపించి మహిమ పొందమని Yesukreesthu నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.